ఇంగ్లాండ్ పర్యటనలో టీమిండియా వైఫల్యం కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే రెండు ఒకటితో వెనుకంజలో నిలిచిన టీమిండియా నాలుగవ టెస్ట్లో కూడా డ్రా దిశగా సాగింది, డ్రానే చేసుకుంది. ఈ మ్యాచ్ను డ్రా చేసుకునేందుకు భారత ఆటగాళ్లు చాలా పోరాడారు. అయితే టీమిండియా వైఫల్యం నేపథ్యంలో హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ పై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయితే టీమిండియా వైఫల్యం నేపథ్యంలో హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ పై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గంభీర్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత టెస్టుల్లో టీమిండియా చాలా అంటే చాలా వెనకబడిపోయింది. వరుసగా ఓటమి పాలవుతూనే వచ్చింది. హెడ్ కోచ్గా గంభీర్ పర్యవేక్షణలో భారత్ ఇప్పటి వరకు పద్నాలుగు మ్యాచ్లు ఆడి నాలుగు మాత్రమే గెలిచింది. మాంచెస్టర్ వేదికగా జరిగిన నాలుగో టెస్ట్ మ్యాచ్ కూడా డ్రాగానే ముగిసింది. అంటే ఈ సిరీస్లో భారత జట్టు ఐదో టెస్ట్ మ్యాచ్ గెలిచినప్పటికీ కూడా ఈ సిరీస్ గెలిచిన ఆ పేరు రాదు. కేవలం వాళ్ళకి డ్రా చేసుకుంది, ఈ సిరీస్ సమమైంది అన్న విషయం మాత్రమే స్పష్టమవుతుంది. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే డబ్ల్యూటీసీ ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడుకు సంబంధించి కూడా గౌతమ్ గంభీర్ టీమిండియా విషయంలో కొద్దిగా తడబడేటట్టే ఉన్నాడు. కోచ్గా గంభీర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత టీమిండియా బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్ను రెండు సున్నాతో గెలిచింది. ఆ తర్వాత ఒక్క సిరీస్ కూడా గెలవలేదు. అది కూడా బంగ్లాదేశ్ వల్లే గెలుపు సాధ్యమైంది, కానీ లేకపోతే అక్కడ కూడా కొద్దిగా భారత్ తడబడేది. న్యూజిలాండ్తో సొంత గడ్డపై జరిగిన మూడు టెస్టుల సిరీస్లో అనూహ్యంగా మూడు సున్నాతో రోహిత్ సేన క్లీన్ స్వీప్ అయిపోయింది. ఇది కూడా గౌతమ్ గంభీర్ చేసిన చాలా పొరపాట్లు నిదర్శనం. భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే సొంత గడ్డపై ఒక సిరీస్లో, అంటే ముఖ్యంగా టెస్ట్ సిరీస్లో టీమిండియా క్లీన్ స్వీప్ అవ్వటం ఇదే మొదటిసారి. ఇదే ఆఖరిసారి కూడా కావాలి అంటే గౌతమ్ గంభీర్ సొంత తెలివితేటలు, ప్రయోగాత్మకమైన చెత్త నిర్ణయాలు పక్కన పెట్టాలి అంటున్నారు. అయితే ఇక్కడ ఈ సిరీస్లో శుభారంభం చేసిన టీమిండియా ఆ తర్వాత మూడు మ్యాచ్లు ఓడి మ్యాచ్ను డ్రా చేసుకుంది. ఈ పరాజయాలతో డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ బర్త్ను దక్కించుకోలేకపోయింది. అప్పటి వరకు ఆడి గెలిచిన మ్యాచ్లు వృధా పాలైపోయాయి. తాజాగా ఇంగ్లాండ్ పర్యటనలో తొలి మూడు టెస్టుల్లో విజయం కోసం ఆఖరి వరకు పోరాడిన భారత్ ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయింది. మొదటి టెస్ట్ మ్యాచ్ మిస్ఫీల్డింగ్ కారణంగా, రెండో టెస్ట్ మ్యాచ్ ఏదో లక్ కారణంగా, యువ ఆటగాళ్లు బాగా రాణించిన కారణంగా జరిగింది. మూడో టెస్ట్ మ్యాచ్కు ఆ యువ ఆటగాళ్ళు అందరూ కూడా ఊహించని విధంగా గాయాల పాలైపోయారు. దాంతో ఫిట్నెస్ కండిషనింగ్ కోచ్ విషయాలు, అంటే ఫిట్నెస్ కండిషనింగ్ కూడా సరిగ్గా చేయటం లేదా అన్న అనుమానాలు వస్తున్నాయి. హెడ్ కోచ్ బాధ్యతలు ఏంటంటే ప్రతి ఫీల్డ్లోనూ కూడా, అంటే అటు అటు బ్యాటింగ్ కానీ, బౌలింగ్ కానీ, ఫీల్డింగ్ కానీ, ఫిట్నెస్ కండిషనింగ్ గురించి కానీ శ్రద్ధ తీసుకోవాలి. అలా కాకుండా ప్రాక్టీస్కి వెళ్ళిన వాళ్ళు అటు నితీష్, ఆకాష్, హర్షదీప్, ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రాక్టీస్ సెషన్స్లో ఈ రకంగా గాయపడటం అందరినీ ఆశ్చర్యపరిచింది.
అయితే ఇక హెడ్ కోచ్గా ఇంకా గంభీర్ చాలా తప్పులే చేశాడు. కుల్దీప్ యాదవ్ని దాదాపుగా సంవత్సర కాలం నుంచి, అంటే గౌతమ్ గంభీర్ ఎప్పుడైతే టెస్ట్ క్రికెట్ అంటే హెడ్ కోచ్గా మారాడో మొత్తం భారత జట్టుకి, అప్పటి నుంచి కూడా ఒక్కటంటే ఒక్క మ్యాచ్లో కూడా కుల్దీప్ యాదవ్ని తీసుకోలేదు. కారణం ఈగో. ఈగో కారణాల వల్లే ఇదంతా జరిగింది. సో ఇప్పుడు విషయం ఏంటి అంటే గౌతమ్ గంభీర్ను తప్పించాలని గట్టిగా డిమాండ్ వినిపిస్తుంది. ముఖ్యంగా అంతర్గత క్రికెట్ వర్గాల్లో ఇది చాలా గట్టిగా వినిపిస్తుంది. అయితే ఇండియన్ టీమ్ క్రికెట్ అనే ట్విట్టర్ పేజ్లో గౌతమ్ గంభీర్ టెస్ట్ ఫార్మేట్లో హెడ్ కోచ్ బాధ్యతలు తప్పించేందుకు BCCI సిద్ధమైందని, వివిఎస్ లక్ష్మణ్ ఆ బాధ్యతలు చేపట్టబోతున్నాడని పేర్కొంది. దాంతో ఈ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారిపోయింది. అసలు నిజం ఏంటి అంటే గంభీర్ పై వెయిట్ పడిందని, కొత్త టెస్ట్ కోచ్గా వివిఎస్ లక్ష్మణ్ బాధ్యతలు చేపడుతున్నాడని జోరుగా ప్రచారం జరిగింది. అయితే ఈ ప్రచారంలో నిజముందా అబద్ధం ఉందా అనేది పక్కన పెట్టేస్తే BCCI మాత్రం ఇప్పుడు ఈ నిర్ణయం గురించి చాలా లోతుగా పరిశీలిస్తుంది. ఎందుకనంటే ఆటగాళ్ళకి సరైన టాలెంట్ లేకపోతే అది వేరే విషయం, కానీ కొన్ని సందర్భాలలో కొన్ అందరికీ అవకాశం ఇస్తున్న గౌతమ్ గంభీర్ కుల్దీప్ విషయంలో మాత్రం ఎందుకు అలా చేస్తున్నాడు? సరే, కుల్దీప్ అంటే పక్కన పెట్టేయండి, సూపర్ డూపర్ ఫామ్ లో ఉన్న శ్రేయస్ అయ్యర్ని ఎందుకు తీసుకోవటం లేదు? అటు శ్రేయస్ అయ్యర్ గతంలో కోల్కతా జట్టు తరఫున గౌతమ్ గంభీర్ మెంటర్గా వ్యవహరించిన జట్టులో తను కూడా పనిచేశాడు. అయితే మరి వాళ్ళందరికీ అప్పట్లో ఏ పొరపచ్చాలు వచ్చాయో తెలియదు, కానీ ఇక తననైతే తీసుకోవట్లేదు. మంచి ఫామ్ లో ఉన్న ఆ ఆటగాడిని టెస్ట్ క్రికెట్లో పెట్టుంటే బ్రహ్మాండంగా ఫలితం రాగుండేవాడు. అలా కాకుండా గౌతమ్ గంభీర్ చేసిన తప్పులు ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే గౌతమ్ గంభీర్ని హెడ్ కోచ్ పైన వేటు వేయాలా లేదా అనే విషయం పైన ఈ సిరీస్ అనంతరం ఒక స్పష్టమైన క్లారిటీ వస్తుంది. అయితే బీసీసీఐకి సంబంధించిన అధికారులు గౌతమ్ గంభీర్ను వెనకేసుకు రావటం కోసము ఒక రకంగా ఏం చేస్తున్నారంటే తనని సపోర్ట్ చేస్తున్నారు, దానిలో తప్పు లేదు. అయితే గౌతమ్ గంభీర్ నిర్ణయాలకి మేము చాలా తృప్తిగా ఉన్నామని చెప్తున్నారు. కాకపోతే అంతర్గతంగానే కాకుండా అన్ని విధాలుగా కూడా గౌతమ్ గంభీర్ విఫలమవుతున్నాడు అన్న వార్తలు చాలా గట్టిగా బీసీసీఐని కుదిపేస్తున్నాయి. ప్రెషర్ ఎక్కువ పడుతుంది. అయితే అయితే విషయం వచ్చినట్టయితే గౌతమ్ గంభీర్ అలాగే వివిఎస్ లక్ష్మణ్ మధ్య చాలా పోటీ అయితే నెలకొంది. అయితే ఇప్పుడు BCCI కనుక ఒకవేళ కనుక గౌతమ్ గంభీర్ని శ్రేయస్ అయ్యర్ విషయంలో కానీ కుల్దీప్ విషయంలో కానీ కొంతవరకు ప్రెషర్ తీసుకొచ్చి జట్టులో చేర్పించడమే కాకుండా తుది జట్టులో ఒక అవకాశం ఇచ్చేలాగా చేయడానికి ఒప్పిస్తే మేబీ గౌతమ్ గంభీర్ మీద వచ్చిన ఆరోపణలు కానీ తన మీద వచ్చిన నెగిటివిటీ కానీ కొంతవరకు తప్పించవచ్చు. లేదు నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటాడా, ఇక గౌతమ్ గంభీర్ విషయంలో మహా అయితే ఇంకొక సిరీస్ కొనసాగుతాడేమో కానీ ఆ తర్వాత ప్రెషర్ BCCIకి పెరిగిపోతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.